పచ్చట పొలాలు పొలాల్లో నుంచి వచ్చిన వాటర్లో ఉండే చెరువు మేము ఎప్పుడు ఈ చెరువు దగ్గరికి వస్తుంటాం చూడు ఆ చెరువులో ఎన్నో పక్షులు జీవరాశులు ఈ ఎండాకాలం ఇది మార్చి పెయ్యి ఏప్రిల్ రాబోతుంది ఏప్రిల్ మే ఫుల్ కడిటింగ్గా వాటర్కి ఎన్నో పక్షులు జీవరాశులు ఇబ్బంది పడుతూ ఉంటాయి అడవి పొందులు కావచ్చు నైట్ తిరిగే కొన్ని కొన్ని జీవరాశులన్నీ కూడా వాటర్ కోసం చాలా ఇబ్బంది పడుతుంటాయి కానీ ఈ చెరువులో ఎన్నో పక్షులు ఎన్ని రకాల పక్షులు జీవరాశులు అన్నీ కూడా జీవిస్తూ ఈ రెండు నీటు నీళ్లు చక్కగా ఉంటాయి అన్నమాట అది వచ్చి పక్షులు ఎన్నో ఉంటాయి సెలవులు బాతులు ఇవన్నీ కూడా ఈ చెరువులో నివసిస్తూ ఉన్నాయి అంటే ప్రకృతి తన పిల్లలు పక్షులు జీవరాశుల కల్లా ఏ సమయంలో వాటికి ఎందించాలి ఎప్పుడెప్పుడు ఎక్కడ ఉన్న సంగతి వాటి బాగా తెలుసు ఎక్కడ వాటర్ ఉంది ఎక్కడ వాటర్లో వాటికి ఆహారం ఉంది అని కరెక్ట్గా గ్రహించుకొని ఎంతో దూరం నుంచి వచ్చి పక్షులు ఇక్కడ జీవిస్తూ ఉంటాయి నా మిత్రులారా అలాగే మనం తోడు కానీ మనం కనెక్ట్ అయితే అంత నేచర్ మనకి కనెక్ట్ అయి ఉంటుందని చదవ చెబుతున్నాను ఈ సందర్భంగా మీకు చెప్పబోయేది ఏంటంటే రామలక్ష్మి ఏంటి క్యాబులు పెట్టుకొని కర్రలు కర్రలు పెట్టుకొని డైరీలు వేసుకొని పొలాలు దిగుతూ వాళ్ళు ఏదో అనుకుంటారేమో నా మిత్రులారా మేము క్యాబ్ పెట్టుకున్నామా డైరీలు వేసుకొని నడిసామా పొలాల్లో నడుపుతున్నామా పిచ్చోళ్ళు తిరుగుతున్నావా దాని మీద మనసు వద్దు మీకు మేము చెప్పే మాట ఏదైనా మీకు ఉపయోగకరంగా ఉంటే వాడుకోండి అంతే తప్ప ఇలా అట్ట తిరుగుతారు అని చెప్పి దీన్ని మీరు చూసి అనుకుంటే మీకు వచ్చేది ఏం లాభం లేదనమాట అది నా ఇష్టం నేను అలా స్వతంత్రంగా పొలాల్లో ఒక పక్షిలాగా ఒక జీవిలాగా స్వతంత్రంగా మనుషుల మధ్యలో నుంచి ఎడారులో నడవడం మాకు అలవాటు మనుషుల మధ్యలో ఉన్నప్పుడు కూడా ఆ నెగిటివ్ థింకింగ్స్ ఆ నెగిటివ్ వాళ్ళు అనుకున్నాడు ఇట్ట ఈడిట్ట పోటీ తత్వం ఎన్ని మనుషుల మధ్యలో ఉన్నప్పుడు ఆ మనుషులు లెంతంతా చాలా డిస్టబెన్స్గా ఉంటుంది అందుకని అప్పుడప్పుడు మేము ఎడారులో ఇలాంటి సిచ్యువేషన్లో నడుస్తూ ఉన్నాము నడుస్తున్నప్పుడు మా మైన మీకు తోచిన మంచి మాటలు చెప్పమని మైనా వెంకటేష్ మా అమ్మట ఈ వీడియో తీసుకొచ్చాడు అది మీకు ఉపయోగకరంగా ఉంటే వాడుకోండి అంతే తప్ప మాస్టర్ వాళ్ళు ఏంటి ఒకే రకం డసులు వేసి అన్ని వీడియోలు చెప్తున్నారని అనుకుంటారేమో దీనికోసం డస్సులు మార్చి కూర్చొని ఒక పీఠాధిపతి వేసుకొని కూర్చొని చెప్తే మాకు సమయం లేదు అంత పెద్దవాళ్ళు కూడా కాదు ఏదో మాకు తెలిసింది న్యాచురల్గా మాట్లాడుకుంటూ మేము వెళ్తున్నాం ఏదో కొంతమందికి నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి నచ్చిన వాళ్ళు వదిలేసేయండి థ్యాంక్ యూ బాయ్ బాయ్